మోయినాబాద్ ఫామ్ హౌస్ కోడిపందాల కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Pochampally శ్రీనివాస్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు పోలీసులు. శ్రీనివాస్ రెడ్డి ఫామ్ హౌస్ లో భూపతిరాజు శివకుమార్ వర్మ అలియాస్ గబ్బర్ కోడి పందాలు నిర్వహించాడు. రాత్రి ఫ్లడ్ లైట్స్ పెట్టి మరీ పందాలు జరిపాడు. ఆయన నిన్న పోలీసులు అరెస్టు చేశారు. విచారణలో భాగంగా ఇవాళ ఫామ్ హౌస్ యజమాని ఎమ్మెల్సీ Pochampally Srinivas Reddy ఇంటికి వెళ్లి నోటీసులు ఇచ్చారు పోలీసులు. సిటీ శివార్లలోని మోయినాబాద్ మండలం తొల్కట్టలోని ఫామ్ హౌస్ లో భారీ ఎత్తున కోడి పందాల వ్యవహారం కలకలం రేపుతోంది. ఈ farm house BRS MLC Pochampally Srinivas రెడ్డికి చెందిందిగా పోలీసులు గుర్తించారు. 2 రోజుల క్రితం నిర్వహించిన పోలీసుల దాడుల్లో 61 మంది దొరికారు. వీరి నుంచి 30 లక్షల నగదు, పందాలకు వాడే కోటి విలువైన బెట్టింగ్ కాయిన్లు సీజ్ చేశారు. ఇక 50 కార్లు, 80 పందెం కోళ్లను పట్టుకున్నారు పోలీసులు. నిందితుల్లో ఎక్కువ మంది వ్యాపారులే కావడం విశేషం. వీరందరికీ నోటీసులు ఇచ్చి వదిలేశారు. పోలీసులు వస్తున్నారనే విషయం తెలుసుకున్న కొంతమంది అక్కడి నుంచి పరారయ్యారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లిని 11 ఎకరాల ఫామ్ హౌస్ లో ఏపీ కోనసీమ జిల్లాకు కాట్రేనికోన మండలానికి చెందిన వ్యాపారి భూపతిరాజు శివకుమార్ అలియాస్ గబ్బర్ సింగ్ కోడి పందాలు నిర్వహిస్తున్నాడు. మోయినాబాద్ ఫామ్ హౌస్ కోడి పందాల కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Pochampally శ్రీనివాస్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు పోలీసులు. శ్రీనివాస్ రెడ్డి ఫామ్ హౌస్ లో భూపతిరాజు శివకుమార్ వర్మ అలియాస్ గబ్బర్ సింగ్ కోడి పందాలు నిర్వహించాడు. రాత్రి ఫ్లడ్ లైట్స్ పెట్టి పందాలు జరిపాడు. ఆయన్ను నిన్న పోలీసులు అరెస్టు చేశారు. విచారణలో భాగంగా ఇవాళ ఫామ్ హౌస్ యజమాని ఎమ్మెల్సీ Pochampally శ్రీనివాస్ రెడ్డి ఇంటికి వెళ్లి నోటీసులు ఇచ్చారు పోలీసులు. సిటీ శివార్లలోని మోయినాబాద్ మండలం తొల్కట్టలోని ఫామ్ హౌస్ లో భారీ ఎత్తున కోడి పందాల వ్యవహారం కలకలం రేపుతోంది. ఈ farm house BRS MLC Pochampally Srinivas రెడ్డికి చెందిందిగా పోలీసులు గుర్తించారు. 2 రోజుల క్రితం నిర్వహించిన పోలీసుల దాడుల్లో 61 మంది దొరికారు. వీరి నుంచి 30 లక్షల నగదు, పందాలకు వాడే కోటి విలువైన బెట్టింగ్ కాయిన్లు సీజ్ చేశారు పోలీసులు. మొత్తం 50 కార్లు, 80 పందెం కోళ్లను పట్టుకున్నారు. నిందితుల్లో ఎక్కువ మంది వ్యాపారులే కావడం విశేషం. వీరందరికీ నోటీసులు ఇచ్చి వదిలేశారు. పోలీసులు వస్తున్నారనే విషయం తెలుసుకున్న కొంతమంది అక్కడి నుంచి పరారయ్యారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లికి చెందిన 11 ఎకరాల ఫామ్ హౌస్ లో ఏపీ కోనసీమ జిల్లాకు కాట్రేనికోన మండలానికి చెందిన వ్యాపారి భూపతిరాజు శివకుమార్ అలియాస్ గబ్బర్ సింగ్ కోడి పందాలు నిర్వహిస్తున్నాడు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లికి పోలీసుల నోటీసులపై మరిన్ని డీటెయిల్స్ న్యూస్ రూమ్ నుంచి ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, నోటీసులకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
శ్రవంతి, మోయినాబాద్ ఫామ్ హౌస్ కేంద్రంగా క్యాసినో, అదేవిధంగా కోళ్ల పందాల్లో జరిగినటువంటి వ్యవహారం పైన కూడా ఇటు మోయినాబాద్ పోలీసులు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Pochampally శ్రీనివాస్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా విచారణకు రావాల్సిందంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఏదైతే ఈ ఫామ్ హౌస్ చూసినట్టయితే పోచంపల్లి శ్రీనివాసరెడ్డిది 11 ఎకరాల ఫామ్ హౌస్లో జరిగినటువంటి ఈ కోడి పందాలు, అదేవిధంగా క్యాసినో వ్యవహారం అంతా కూడా ఈ ఫామ్ హౌస్లోనే జరిగింది. అంతేకాకుండా రెండు రాష్ట్రాలకు చెందినటువంటి ప్రముఖ వ్యాపారులతో పాటుగాను కొంతమంది ఇందులో పొలిటికల్ చెందినటువంటి వ్యక్తులు కూడా ఇందులో క్యాసినో, అదేవిధంగా ఇందులో కోడి పందాలులో పాల్గొన్నారు. ఇందులో 64 మంది ఉన్నట్లుగా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ఇందులో ప్రధానమైనటువంటి నిందితుడు చూసినట్టయితే భూపతిరాజు వర్మ పెద్ద ఎత్తున కోడి పందాలు నిర్వహించడం, అంతేకాకుండా చాలా వరకు అంటే బిజినెస్ మ్యాన్ వ్యక్తులు, అదేవిధంగా పొలిటికల్కి చెందినటువంటి కన్సర్న్ ఉన్నటువంటి పర్సన్స్ అంతా కూడా పెద్ద ఎత్తున ఇందులో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా క్యాసినోకు సంబంధించినటువంటి నిర్వహణ కొనసాగడము, అంతేకాకుండా కోళ్ళ పందాలలో చాలా వరకు కోట్లాది రూపాయలు చెందినటువంటి ఈ గేమింగ్ యాక్ట్ అంతా కూడా ఇందులో జరిగిందని ఇప్పటికే పోలీసులు గుర్తించారు. అయితే ఈ ఫామ్ హౌస్ చూసినట్టయితే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అయినటువంటి Pochampally Srinivas Reddy ఫామ్ హౌస్గా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ఈ క్రమంలోనే పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్ళినటువంటి మొయినాబాద్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. అదేవిధంగా ఈ ఫామ్ హౌస్ కేంద్రంగా ఎన్నాళ్ళ నుంచి కూడా క్యాసినో నడుస్తుంది. అదేవిధంగా ప్యాకాట జూదం సంబంధించినటువంటి వ్యవహారాలను ఏ విధంగా కొనసాగిస్తున్నారు, దీనికి ఏ విధమైనటువంటి ప్రొసీడింగ్స్ ఉన్నాయి అనే విషయం పైన కూడా ఇప్పటికే పోలీసులు పలు గేమింగ్ యాక్ట్ ప్రకారంగా కూడా ఇప్పటికే 3 కేసులను నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే 64 మందిని అదుపులోకి తీసుకొని వాళ్లకు నోటీసులు, కొంతమందికి నోటీసులు ఇచ్చారు, మరికొంతమంది పరారీలో ఉన్నారు. ఇందులో భూపతిరాజు వర్మ పెద్ద ఎత్తున సంక్రాంతికి ఏపీలో చాలా వరకు కోళ్ల పందాలు నిర్వహించి కోట్లాది రూపాయలు కూడగట్టారనే విషయాలపైన ఇప్పటికే భూపతిరాజు వర్మను అదుపులోకి తీసుకొని ఓ వైపున విచారణ కొనసాగిస్తున్నారు. అయితే ఫామ్ హౌస్లో చాలా వరకు పెద్ద ఎత్తున అంటే లగ్జరీకి చెందినటువంటి 50 కార్లను సీజ్ చేశారు. మరోవైపున 30 లక్షల రూపాయల నగదును కూడా ఇప్పటికే పోలీసులు పట్టుకోవడం జరిగింది. దీనిలో ఉన్నటువంటి క్యాసినో ఏ విధంగా నిర్వహించారు, ఎవరెవరు వచ్చారు, ఇందులో ఉన్నటువంటి ఈ ఫామ్ హౌస్ను ఏ విధంగా దీన్ని అంటే జూదానికి కానీ క్యాసినోకు ఏ విధంగా దీన్ని ఆర్గనైజ్ చేశారు, ఇందులో ఎంతమంది జూదాన్ని అంటే పేకాట ఆడడానికి వచ్చారు అనే విషయాలు, అదేవిధంగా కోళ్ళ పందాల నిర్వహణ జరిగినటువంటి క్రమంలో డబ్బును, నగదును ఏ విధంగా ఇది డిజిటల్ సంబంధించినటువంటి పేమెంట్లు కూడా కొనసాగాయి కాబట్టి వాటికి సంబంధించినటువంటి వాటిని రికవరీ చేసేందుకు గాను ఇప్పటికే పోలీసులు పలు ఎవిడెన్స్లను ఇప్పటికే కలెక్ట్ చేయడం జరిగింది. దాంతోపాటుగాను పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ కాబట్టి దీనికి ఏ విధమైనటువంటి యాక్ట్ల ప్రకారంగా కూడా అంటే పోచంపల్లి శ్రీనివాసరెడ్డిని విచారించేందుకు గాను ఇప్పటికే మొయినాబాద్ పోలీసులు సంసిద్ధంగా ఉన్నారు. ఈ క్రమంలోనే పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్ళినటువంటి మొయినాబాద్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే నోటీసులు జారీ చేసినటువంటి క్రమంలోనే ఎమ్మెల్సీ శ్రీనివాసరెడ్డి ఈ ఫామ్ హౌజు తనది కాదు, తాను లీజుకు మాత్రం ఇచ్చానని చెప్పినప్పటికీ మాత్రం పోలీసులు ఇంకా దాన్ని ఆ విషయాన్ని నిర్ధారించలేదు, విచారణకు రావాల్సిందే అని అంటూ కూడా ఇప్పటికే పోలీసులు నోటీసులో పేర్కొన్నారు. అయితే Pochampally Srinivas Reddy విచారణకు హాజరైనట్లయితే భూపతిరాజు వర్మకును అదేవిధంగా Pochampally శ్రీనివాసరెడ్డికి జరిగినటువంటి లావాదేవీల వ్యవహారాలకు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. అందులో ఇప్పటివరకే 30 లక్షల రూపాయలను సీజ్ చేశారు, 50 లగ్జరీ కార్లను సీజ్ చేశారు. ఇప్పటివరకు ఇందులో 64 మంది ఉన్నట్లు పోలీసులు ఇప్పటికే గుర్తించినటువంటి క్రమంలో ఈ క్యాసినో వ్యవహారాలలో ఏ రకమైనటువంటి డిజిటల్ ట్రాన్సాక్షన్ జరిగాయి, దానికి సంబంధించినటువంటి వ్యవహారాలను, అంతేకాకుండా ఫామ్ హౌస్ కేంద్రంగానే ఈ క్యాసినో నిర్వహణ జరిగింది కాబట్టి ఈ వ్యవహారం అంతా కూడా ఎప్పటి నుంచి నడుస్తుంది అనే విషయాలపైన పోలీసులు దర్యాప్తు కొనసాగనుంది. ఈ క్రమంలోనే ఎమ్మెల్సీ శ్రీనివాస్ రెడ్డికి నోటీసులు జారీ చేశారు. ఇక నోటీసులకు ఆయన ఏ విధమైనటువంటి రిప్లై ఇస్తారనేది చూడాల్సినటువంటి అంశం.